Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందుకు రావడం గల కారణం ఏంటంటే, మనకి ఒక రెండు రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతున్నటువంటి ఒక విషయం మీ ముందుకు ఓకే తీసుకురావడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఆ విషయం కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, కానీ నా వంతుగా కూడా ఈ యొక్క నా పార్టిసిపేషన్ కూడా అవసరం వారికి. కాబట్టి నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే చాలా సూటుగా చెప్తున్నాను. ఓకే, అదే ఏంటంటే నేను మన గురు సమానులైనటువంటి శ్రీ శ్రీమతి బాలలత మేడం గారికి సపోర్టుగా ఉంటున్నాను. ఎందుకు అనంటే ఈ రోజున మనం మేడం గారికి అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో దివ్యాంగులు అందరికీ కూడా రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. ఓకే, కాబట్టి దివ్యాంగుల తరపు నుంచి నేను ఓకే మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఒకటే. ఓకే, ఎందుకంటే వారికి ఎటువంటి అసౌకర్యానికి కూడా గురి చేయకుండా, ఆల్రెడీ అసౌకర్యాలతో చాలామంది ఉన్నారు. ఎవరైతే మాత్రం పుట్టాలనుకుంటారండి దివ్యాంగులుగా? కాదు కదా. అది మనకి సహజసిద్ధంగా ఏదో జన్యుపరమైనటువంటి లోపాలతో నార్మల్గా పుడతారు. అదేవిధంగా కొంతమంది మధ్యలో యాక్సిడెంటల్లీ కొద్దిగా ఏదో ఒక అవయవాలు కోల్పోయే వాళ్ళు ఉంటారు. చాలా వరకు కూడా దివ్యాంగులు అనేవారు ఉన్నారు. అలాంటిది మేడం గారు మెదక్ జిల్లా కలెక్టర్ గారు అనేటువంటి ఆవిడ స్మిత సబర్వాల్ గారు ఏంటండి అంటే, నేను ఇక బ్యూరోక్రాట్స్ని నేను మనమేమి అవమానించేటటువంటి విధంగా మాట్లాడను. ఎందుకనంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఓకే ఐఎఫ్ఎస్ వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ని ఓకే మన యొక్క ప్రజలను ఓకే ఏ విధంగా నడిపించాలనేది అందరికీ కూడా బాగా తెలుసు. వారికి ముస్సోరీలో ఆ యొక్క కోచింగ్ కూడా మీరు బాగా తీసుకునే ఉంటారు సార్స్ అందరూ కూడా. ఓకే, కానీ కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే ఇక్కడ ట్వీట్ ఏం చేశారండి మేడం గారు అంటే చాలా దారుణం కదా. ఒక విషయం అంటే నా ప్రకారంగా చూసుకున్నట్లయితే అందరికీ భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అది మీకు సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్కి ఈ యొక్క దివ్యాంగులు అంటే డిజబిలిటీకి సంబంధించిన వారు ఓకే అవసరమా అని చెప్పేసి, ఓకే వారికి రిజర్వేషన్ అవసరమా అని చెప్పేసి ఆవిడ ఒక ట్వీట్ చేయడం అనేది జరిగిందండి. అది చాలా ఘోరమైనటువంటి ఓకే ఈ యొక్క ట్వీట్గా నేనైతే భావిస్తాను. ఎందుకనంటే అది చాలా వరకు కూడా చాలా వేల మందికి కూడా అది ఇంపాక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. ఓకే, వారికి ఉపాధి అనేది మనం ఇవ్వాల్సిన అవసరం అనేది ఉంటుంది. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారికి కూడా బాగా తెలిసినటువంటిది. ఓకే, కాబట్టి అలాంటి వారికి కూడా మనం చేదోడు వాదోడుగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క మెసేజ్ ఏదైతే ఉందో ఈ మెసేజ్ని ఆవిడ ఓకే ఇక ఎక్స్లో పోస్ట్ చేయడం అనేది జరిగింది. కాబట్టి వాటికి నిరసనగా కూడా నేను ఈ యొక్క వీడియోని చేయదలుచుకున్నాను. అదేవిధంగా బాలలత మేడం గారు కూడా నిన్న కన్నీరు పెట్టుకోవడం అనేది కూడా నాకు చాలా బాధాకరమైనటువంటిగా అనిపించింది. చూశాను వీడియో నిన్న మొత్తం కూడా. ఇక బాలలత మేడం గారు చాలా ఆవేదన గురయ్యారు. అంతేకాకుండా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక దివ్యాంగుల్లో కూడా ఒక స్ఫూర్తినిచ్చే విధంగా కూడా ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఒక కోర్ట్ ఆఫ్ కంటెంప్ట్ గురించి కూడా కొద్దిగా చెప్పడం జరిగింది. ఆవిడ పైన యాక్షన్ కూడా తీసుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి నా తరపు నుంచి కూడా చెప్తుంది ఏంటంటే, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వెళ్ళినటువంటి ఓకే శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర రావు గారు, అదేవిధంగా ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు అయినటువంటి మనకి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క విషయం మీద మీరు ఓకే యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అంటే నాకు తెలిసినటువంటి విధానం చూసుకున్నట్లయితే అందరికీ కూడా స్వేచ్ఛ అనేది ఉంటుంది. ఆ స్వేచ్ఛలో భాగంగానే వారు కూడా దివ్యాంగులు ఎవరైతే disability ఏబుల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ యొక్క సమా ఈ యొక్క సమాజంలో వారి యొక్క పాత్ర అనేది చాలా వరకు పోషిస్తున్నారు. ఎంతమంది లేరండి ఐఏఎస్లు, ఎంతమంది లేరు ఐఏఎస్లు? చాలా వరకు కూడా మనం గమనించుకున్నట్లయితే, నేను నా యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్లో చూసుకున్నట్లయితే మా జిల్లాలో శ్రీనివాస్ సార్ అని ఉండేవారు. అతను బాగా డిజబిలిటీ, పోలియోతో బాధపడుతుండేవారు. అతను వెటర్నరీ డాక్టర్గా ఉండి తర్వాత సివిల్ సర్వీసెస్ కొట్టడం జరిగింది. ఓకే, ఇక్కడ మనకు జాయింట్ కలెక్టర్గా వర్క్ చేయడం జరిగిందండి. మొత్తం చూసుకున్నట్లయితే కోవిడ్ సమయంలో రెండు వేవ్లలో కూడా మొత్తం ఓవరాల్గా డిస్ట్రిక్ట్ మొత్తం కూడా తిరగడం జరిగిందండి అతను. చూడండి, డిజేబుల్డ్ పర్సనే. ఏంటి ఇక్కడ విషయం, చాలా వరకు అతను అక్కడ కూర్చొని ఆదేశాలు ఇవ్వచ్చు, కానీ అసలు క్షేత్రంలో ఇక ప్రజా సమస్యలు, అదేవిధంగా ఈ యొక్క కోవిడ్లో ఎంతమంది ఏ విధంగా బాధపడుతున్నారు, లేకపోతే వారికి అందాల్సినటువంటి సౌకర్యాలు ఏంటి, వ్యాక్సినేషన్ విధానం ఎలా అమలుపరచాలి, ఇలాంటివన్నీ వాటన్నింటి మీ మీద కూడా కొన్ని ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లనే కాకుండా ఈ యొక్క ఈ ఎవరైతే ఎక్కడైతే కోవిడ్ కేర్ సెంటర్స్ ఎక్కడైతే ఉన్నాయో అవి, అదేవిధంగా జిల్లాకు కావాల్సినటువంటి ఆక్సిజన్ సప్లై, ఓకే, ఈ యొక్క ఆక్సిజన్ సిలిండర్స్ అనేవి కూడా చాలా వరకు కూడా భారీ ఎత్తున సమకూర్చేటటువంటి పరిస్థితులు అయితే నేను నేను కంటితో చూశాను. నేను కోవిడ్లో కూడా వర్క్ చేయడం అనేది జరిగింది కాబట్టి ఆ యొక్క సిచ్యువేషన్స్ కూడా నాకు బాగా తెలుసు. Okay, as a health care ప్రొఫెషనల్గా నేనైతే చెప్తున్నాను. ఓకే, అతన్ని ఇక్కడ హెల్త్లో జాయింట్ కలెక్టర్గా పెట్టడం అనేది జరిగిందండి. నిజంగా చెప్తున్నాను, అతని యొక్క సర్వీస్ అనేది మనం మేమైతే మాత్రం ఇప్పటి వరకు ఏ యొక్క ఐఏఎస్లో కూడా చూడలేదండి. ఓకే, కాబట్టి అటువంటి దివ్యాంగుల మీద కూడా అలాంటి ఓకే చిన్న ప్రకటనలు కూడా మేడం గారు ఓకే చేయడం అనేది కొద్దిగా మనసుకి కొద్దిగా బాధ అనిపించి ఈ యొక్క వీడియో అనేది చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే బాలలత మేడం గారు కూడా ఒక మాట చెప్పారు, నా దగ్గర శిక్షణ ఇస్తున్నటువంటి దివ్యాంగులు, నా దగ్గర శిక్షణ ఇస్తున్నటువంటి దివ్యాంగులతో మీరు పోటీ పడి ఇప్పుడు మళ్ళీ మీరు ఎగ్జామ్ రాయగలరా అని చెప్పేసి స్మితా సబర్వాల్ మేడం గారికి చెప్పడం జరిగింది, అడగడం కూడా జరిగింది. చూడండి, అంతా మనకి ఇప్పుడు ఏంటి దాన్ని మనకి ఒక సవాలు విసిరారన్నమాట. కాబట్టి ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళు అని కాకుండా ఇక నుంచైనా సరే ఒక సమాజంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి ఐఏఎస్లుగా ఓకే సర్వీసులు అందిస్తున్నటువంటి మీలాంటి వారందరూ కూడా ఓకే ఇక నుంచైనా సరే మన యొక్క వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను పరిగణించి వారి యొక్క లోపాలను ఏ విధంగా బయటికి తీసుకెళ్ళాలి అనేటువంటి వంటి వాటిని ఏ విధంగా వాటిని సవరించాలి అనేటువంటి వాటిని మీరు చేయాల్సినటువంటి విధులండి. అంటే నేను చెప్పనవసరం లేదు, నేనంతా మీ దగ్గర ఆ కాల్ గోటి కూడా పనికిరాను. అఫ్కోర్స్ ఐఏఎస్లో అని అంటే మీరు ఒక పెద్ద స్థాయిలో ఉండేవారు అంతా కదా కదా. కానీ ఇక్కడ నేను చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ఎవరిని కూడా కించపరచకూడదు. ఓకే, ఒక విషయం, మీకు ఐఏఎస్లు ఇచ్చారు సరే డిజేబుల్డ్ పర్సన్స్కి, అదేవిధంగా వాళ్ళకి ఏమైనా ఈ ఫిజికల్లీ ఏబుల్ టెస్ట్స్ అవన్నీ కూడా మనకి ఐపీఎస్లో ఉంటాయి, అవి కానీ ఐఏఎస్లో ఉండవు. వారు చేసే వర్క్ ఏంటండి, వాళ్ళు ఏమన్నా సరే ఈ వెళ్ళేవారిని ఎవరైనా I mean ఇక్కడ యుద్ధ వాతావరణంలో కాపాడతారా, లేకపోతే ఇంకేమైనా సరే వారు ఈ విపత్తుల సందర్భంలో కూడా కాపాడతారా? అలా కాదు కదా. వారు ఆదేశాలు జారీ చేసినట్లయితే మనకి ఈ యొక్క పెద్ద మొత్తంలో వారికి వాల్యూ ఉంటుంది కాబట్టి అటువంటి వారి యొక్క సూచనలు కూడా మనకి చాలా వరకు అవసరం. కాబట్టి ఇక నుంచైనా సరే అందరూ కూడా ఇక డిజేబిలిటీ పర్సన్స్ మీద ఎటువంటి కామెంట్స్ కూడా చేయకుండా ఓకే నా యొక్క సమాచారాన్ని మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకోటి ఏంటంటే డిజేబిలిటీ ఏబుల్డ్ పర్సన్స్ ఎవరున్నా సరే నా యొక్క కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంటుంది. ఓకే, నా యాప్లో నా అప్లికేషన్లో మీకున్నటువంటి సర్టిఫికేట్ నాకు వాట్సాప్ చేయండి. Nine one six triple zero double five zero seven ఈ నెంబర్ ఫోన్ చేసినట్లయితే మీకు నా వంతుగా నేను ఫ్రీగా కోచింగ్ ఇవ్వడం అనేది ఉంటుందండి. Okay, thank you, thank you very much and all the very best.